నమస్కారం, నేను Srikanth Sharma. ఉగాది మార్చి ముప్పైవ తేదీ. అయితే మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి గ్రహాలలో కొన్ని మార్పుల కారణంగా ఇప్పుడు చెప్పబోయేటువంటి రాశుల వారికి మాత్రము కొంత గడ్డు కాలము ఇది అని చెప్పుకోవచ్చు. మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ రోజు రాత్రి, అంటే మార్చి ముప్పై అనుకోండి, ఇంకా అంటే సరిగ్గా ఉగాది రోజు నుంచి అనుకోండి. ఉగాది రోజు నుంచి శనైశ్చరుడు మీనరాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. శని మీనరాశిలోకి ప్రవేశించిన దగ్గర నుంచి మీనరాశి వారికి ఇది జన్మ శని అవుతుంది. అంటే ఏలినాటి శనిలో మీనరాశి వాళ్ళు ఉన్నారు. అంటే ఏలినాటి శనిలో ఉన్నటువంటి మీనరాశి వారికి ఇప్పుడు మార్చి ముప్పైవ తేదీ నుంచి ఇది జన్మ శని. ఇక మేషరాశి వారికి మార్చి ముప్పైవ తేదీ నుంచి ఏలినాటి శని ప్రారంభం అవుతుంది. ఇది ఏడున్నర సంవత్సరాల పాటు ఉంటుంది మేషరాశి వారికి. ఇక కుంభరాశి వారికి ఏలినాటి శని చివరి దశ, అంటే ఇప్పుడు మార్చి ముప్పైవ తేదీ నుంచి రెండున్నర ఏళ్ల తర్వాత మీ ఈ కుంభరాశి వారికి ఏలినాటి శని పూర్తిగా తొలగిపోతుంది. తర్వాత వచ్చేటువంటి శని వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అయితే కుంభము, మీనము, మేషము ఈ మూడు రాశుల వారికి శని అనుకూలంగా లేడు. ఇంత మాత్రమే కాదు, ఇప్పుడు ఈ మార్చి ముప్పైవ తేదీ రోజు శనైశ్వరుడు మీనరాశిలోకి రావడం చేత అప్పటికే మీనరాశిలో ఉన్నటువంటి రాహువు కారణంగా, శని రాహుల యొక్క ప్రభావం కారణం చేత, పిశాచ యోగం ఏర్పడడం చేత ఈ మూడు రాశుల వారికి ఇది క్లిష్టమైనటువంటి కాలం. అంతేనా అంటే అంతనే కాదు. ఇప్పుడు మార్చి ముప్పైవ తేదీ నుంచి షష్టగ్రహ కూటమి అనేది నడుస్తూ ఉంటుంది. షష్టగ్రహ కూటమి కారణంగా కూడా ఈ మూడు రాశుల వారికి ఇది అనుకూలమైన సమయం కాదు. మొత్తానికి మార్చి ముప్పైవ తేదీ నుంచి కుంభం, మీనం, మేషం ఈ మూడు రాశుల వారికి ఒకటి షష్టగ్రహ కూటమి ఫలితాలు, రెండవది పిశాచ యోగం యొక్క దుష్ఫలితాలు, మూడవది శని ఏలినాటి శని, జన్మ శని, చివరి దశలో ఉన్నటువంటి శని, వీటి కారణంగా ఇప్పుడు చెప్పినటువంటి ఈ మూడు రాశుల వారికి ఇది మంచి సమయము కాదు. శని రెండున్నర సంవత్సరాలు ఒక్క రాశిలో ఉంటాడు కనుక రెండున్నర సంవత్సరాల పాటు ఒక్కో రాశి వారికి ఇది గడ్డు కాలము. తర్వాత మేషరాశి వారికి అయితే ఏడున్నర సంవత్సరాలు, మీనరాశి వారికి ఇంకా ఐదు సంవత్సరాలు, కుంభరాశి వారికి మాత్రం ఇంకా రెండున్నర సంవత్సరాల పాటు. ఒకవైపు శని బాధిస్తూ ఉంటే రెండో వైపు పిశాచ యోగం వలన కూడా ఇబ్బందులు, మూడవది షష్టగ్రహ కూటమి కారణంగా. అయితే ఎప్పటి వరకు ఉంటుంది ఇప్పుడు చెప్పినటువంటి ఈ షష్టగ్రహ కూటమి యొక్క ఫలితాలు, తర్వాత పిశాచ యోగం యొక్క ఫలితాలు అంటే ఏప్రిల్ పదమూడవ తేదీ వరకు షష్టగ్రహ కూటమి, తర్వాత మే పంతొమ్మిది వరకు పిశాచ యోగము అనేటువంటిది. వీటి ఫలితాలు ఈ మూడు రాశులపైన అధికంగా ఉంటుంది కనుక.